భగ్గున మండుతున్న భూగోళం, అడవుల నరికివేత మొదలు శిలాజ ఇంధనాల విచ్చలవిడి వినియోగం, విపరీతంగా వెలువడుతున్న హరిత ఉద్గారాల దాకా మానవుని ప్రతి చర్య భూతాపోన్నతికి మరింత ఆజ్యం పోస్తూ చివరికి ఈ ఏడాదిని చరిత్రలోనే అత్యంత ఉష్ణమయ సంవత్సరాల్లో ఒకటిగా మారుస్తోందని ప్రపంచ వాతావరణ సంస్థ ఆందోళన వ్యక్తం చేసింది. అత్యంత వేడిమయ సంవత్సరాల జాబితాలో రెండు వేల ఇరవై ఐదు ఏడాదనేది త్వరలోనే రెండు లేదా మూడో స్థానంలో ఉండబోతోంది. ఇదే నిజమైతే గత పదకొండు సంవత్సరాలుగా అంటే రెండు వేల పదిహేను ఏడాది మొదలు రెండు వేల ఇరవై ఐదు ఏడాది దాకా ఏకధాటిగా పదకొండేళ్ల కాలం అత్యంత వేడిగా ఉండడం గత నూట డెబ్బై ఆరేళ్ల నమోదిత గణాంకాల్లో సరికొత్త రికార్డని డబ్ల్యూఎంఓ వెల్లడించింది. గత మూడేళ్లుగా భూగోళం అత్యధిక వేడి వాతావరణాన్ని చవిచూస్తుందని డబ్ల్యూఎంఓ గురువారం తన state of the global climate అప్డేట్లో పేర్కొంది. ఈ వివరాలతో జర్మనీలో వాతావరణ శాస్త్ర విధాన నిర్ణయాల సంస్థ క్లైమేట్ అనలిటిక్స్ ఒక నివేదికను రూపొందించి గురువారం విడుదల చేసింది. ఈ ఏడాది జనవరి నుంచి ఆగస్టు కాలంలో భూమికి ఆరడుగుల ఎత్తులో ఉపరితల ఉష్ణోగ్రత ఒకటి పాయింట్ నాలుగు రెండు డిగ్రీల సెల్సియస్ ఎక్కువగా నమోదైంది. ఇది పారిశ్రామిక విప్లవానికి ముందు నాటితో పోలిస్తే భూమిపై సగటు ఉష్ణోగ్రత కంటే అధికం. ఈ శతాబ్దాంతానికి భూతాపం పెరుగుదలని ఒకటి పాయింట్ ఐదు డిగ్రీల సెల్సియస్ లోపునకు పరిమితం చేయాలని రెండు వందల దేశాలు పారిస్ ఒడంబడిక రెండు వేల పదిహేనులో లక్ష్యంగా నిర్దేశించుకున్నాయి. కానీ ఇప్పటికే ఒకటి పాయింట్ మూడు డిగ్రీల సెల్సియస్ సగటున దాటేసి ఉష్ణోగ్రతలు మరింత పెరుగుతున్నాయి అని నివేదిక ఆందోళన వ్యక్తం చేసింది. డబ్ల్యూఎంఓ గణాంకాల ప్రకారం అత్యంత ఉష్ణమయ ఏడాదిగా రెండు వేల ఇరవై నాలుగు నిలిచింది. గతేడాది ప్రపంచ సగటు ఉష్ణోగ్రత చరిత్రలో తొలిసారి ఒకటి పాయింట్ ఐదు డిగ్రీల సెల్సియస్ని దాటింది. ఇక ఏటా ఒకటి పాయింట్ ఐదు డిగ్రీల సెల్సియస్ పెరుగుదల అనేది రెండు వేల ముప్పై కల్లా మొదలయ్యే ప్రమాదం పొంచి ఉందని నివేదిక అభిప్రాయపడింది. వేడిమయ ఎల్నినో వాతావరణం కారణంగా రెండు వేల ఇరవై మూడు ఏడాదిలో ప్రపంచవ్యాప్తంగా ఉష్ణోగ్రతలు పెచ్చరిల్లాయి. ఇది రెండు వేల ఇరవై నాలుగులోనూ కొనసాగి చివరికి రెండు వేల ఇరవై ఐదులో తటస్థ లేదా లానినో పరిస్థితుల్ని తీసుకొచ్చాయి. రెండు వేల ఇరవై నాలుగుతో పోలిస్తే రెండు వేల ఇరవై ఐదులో సమీప భూతల ఉష్ణోగ్రతలు కాస్తంత తక్కువగానే నమోదయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగులో ఇది ఒకటి పాయింట్ ఐదు ఐదు డిగ్రీల సెల్సియస్ కాగా ప్రస్తుత సంవత్సరం ఒకటి పాయింట్ నాలుగు రెండు డిగ్రీల సెల్సియస్కి దిగొచ్చింది. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెల ఒక్కటి మినహాయిస్తే రెండు వేల ఇరవై మూడు జూన్ నుంచి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు దాకా ఏకధాటిగా ఇరవై ఆరు నెలల పాటు ఉష్ణోగ్రత అమాంతం పెరుగుతూ వచ్చింది. రెండేళ్లు కొనసాగిన లానినో తర్వాత ముగిసిన గత మూడేళ్లుగా ఎల్నినో పరిస్థితులు ఉండడం ప్రపంచ వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు పెరిగాయి. వీటికి హరిత ఉద్గారాల గాఢత, సముద్ర ఉపరితల ఉష్ణోగ్రత తోడయ్యాయని డబ్ల్యూఎంఓ తెలిపింది.